బ్రతికినంతకాలం హాయిగా బతకాలి, చిరునవ్వుతో బతకాలి, చిరంజీవిగా బ్రతకాలంటాం కదండి, మంచిదే. కానీ మనం చనిపోయిన తర్వాత కూడా చిరంజీవిలా బతికే అవకాశం, అంటే మన చిరునవ్వు వేరే వాళ్ళ పెదాల మీద కనిపిస్తూ ఉంటుంది. మనం చూడలేం కానీ మన వాళ్ళు చూస్తారండి. ఎవరు? మన స్నేహితులు, మన బంధువులు, మన కుటుంబ సభ్యులు కూడా చూసే అవకాశం ఉంది. అవయవదానం భారతదేశంలో మనకి బాగా ఎక్కువ కదండి. ఏదేదో ఏదేదో చెప్పేస్తూ ఉంటారు మన వాళ్ళు. సో ఇది చాలా చాలా ఇబ్బందికరంగా ఉంది. అంటే ఏం లేదు, చనిపోయిన తర్వాత మన అవయవాలు 9 మందికి మినిమం, అంటే 9 మంది జీవితాల్ని నిలబెట్టే అవకాశం ఉంది. అరుదైన సందర్భాల్లో ఇంతమందికి అవకాశం ఉంటుందండి. ఆ దగ్గర ప్రాంతంలో ఎవరైనా ఆ ఆర్గాన్స్ అవసరమైన వాళ్ళు అంతమంది ఉంటే, అంటే చావు బతుకుల మధ్య ఉంటే, మనకి ఏదైనా అయితే, అంటే బ్రెయిన్ డెడ్ కావచ్చు, యాక్సిడెంట్ కావచ్చు, ఏదైనా అయితే మన అవయవాలు అంతమందిని బతికిస్తాయని, అన్ని జీవితాలని నిలబెడతాయని, అన్ని కుటుంబాల్లో ఆశల్ని నిలుపుతాయని చాలా కొద్ది మందికే తెలుసండి. కొన్ని సినిమాలు కూడా ఈ మధ్య వచ్చినాయి. మోహన్ లాల్ అనుకుంటా, నేను కూడా చూశాను, చాలా అద్భుతంగా ఉంది. ఆయన గుండె దానం చేస్తాడు. ఆ దానం చేసిన గుండె, అయితే ఒక ఆయన దానం చేస్తే అది మోహన్ లాల్ వేసుకుంటే, మోహన్ లాల్ మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఇంటితో పరిచయం పెంచుకొని ఆ ఎమోషన్స్, వాళ్ళేమో ఆ తండ్రి గుండెని ఇతనిలో చూసుకోవడం, ఈయనేమో వాళ్ళతో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం చాలా బాగుంటుంది. మీరు కూడా చూసే ఉంటారు, కామెంట్లో చెప్పండి. సో ఇక్కడ అవయవ దానం మీద చాలా స్టీరియోటైప్ ఆలోచనలు ఉంటాయి మనలో చాలామందికి అండి. లక్కీగా ఈ మధ్య బాగానే పెరుగుతోంది మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో. జీవన్ దాన్ ఫౌండేషన్ అని కొట్టండి, గవర్నమెంట్దే, భయపడక్కర్లేదు. ఈ ఫౌండేషన్ ద్వారా అవగాహన ఇస్తున్నారు, కానీ ఇంకా సరిపడా లేదేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నాకే అడుగుతూ ఉంటారండి, ఇది బాధల్లో ఉన్నాను, ఈ పరిస్థితుల్లో ఉన్నాను, క్యూలో పెట్టారు, నా ముందు 50 మంది ఉన్నారు, 25 మంది ఉన్నారు. ఏది కిడ్నీలు పాడైపోయిన వాళ్ళు, గుండె కవాటాలు పాడైపోయిన వాళ్ళు. మనకి జనరల్గా ఏం తెలుసు, చనిపోయిన వెంటనే వచ్చి కంటి కార్నియా తీసుకెళ్తారు, అది మాత్రం ఇంకొక అతనికి చూపిస్తోంది అని మాత్రం తెలుసు కదా ఎక్కువ మందికి. అంటే మనం చనిపోయినా కానీ మన కళ్ళు చూసే అవకాశం ఉంది, మన కళ్ళ ద్వారా అతను లోకాన్ని చూస్తే మనం చూసినట్టే అంటూ ఉంటాం కదండి. ఒక కళ్ళే కాదండి, గుర్తుంచుకోండి, కిడ్నీల దగ్గర నుంచి, లివర్ దగ్గర నుంచి, గుండె కవాటాల దగ్గర నుంచి ఇలాగ 9 రకాలైన అవయవాలు ఉపయోగపడతాయి. ఏది బ్రెయిన్ డెడ్ అయినా కానీ, లేకపోతే మామూలుగా ఏదైనా యాక్సిడెంట్ అయినా కానీ అని చెప్తున్నారు. దీని మీద నేషనల్ లెవెల్లో ఫౌండేషన్స్ వగేరా బాగా పనిచేస్తున్నాయి. నొట్టో అంటారు, NOTTO అంటారు, నొట్టో. ఇక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, లేదంటే జీవన్దాన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నంత మాత్రాన మనకు ఏదైనా అయితే వెంటనే తీసుకెళ్ళి అవయవాలు తీసేసి వాళ్ళకి వీళ్ళకి వేసేయడం ఉండదండి. భారతదేశంలో చట్టాలు కాస్త కఠినంగా ఉంటాయి. మన బంధువులు కూడా సంతకం పెట్టాల్సిందే. అంటే మన బంధువులు కూడా ఒప్పుకోవాల్సిందే. ఈ మధ్య నేను కొన్ని కేసులు చూశాను. పాపం అతను అవయవదానం చేశాడు, కానీ వాళ్ళ బంధువులు ఒప్పుకోలేదు. తీసుకెళ్ళి దహన సంస్కారాలు చేసేశారు. అంతే. పాపం ఆయన ఏదైతే చివరి కోరిక అనుకోవాలి కదా! ఇలాంటిది సపోజ్ నేను కూడా చేశాను. మరి నా బంధువులు ఒప్పుకోవాలి ఆ టైంకి. అందుకే ఇక్కడ జరుగుతున్న పొరపాటు ఏంటంటే ఇంట్లో చెప్పుకోవాలండి. ఇంట్లో వాళ్ళకి ఈ విషయం చెప్పుకొని ఒప్పించుకోవాలి. ఎస్, ఏదైనా జరిగితే అనేది తప్పేమీ లేదు. సో అప్పుడు మాత్రమే ఎంతోమంది జీవితాల్ని నిలబెట్టే అవకాశం ఉంటుంది. చాలామంది ఈ పొరపాటు అయితే జరుగుతుంది చూడండి. రెండోది, జనరల్గా అవయవదానం మీకు తెలుసు, చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. రీసెంట్గా మళ్ళీ ఎప్పుడో పాత చట్టాలు ఉండేవి, గట్టిగా చేశారు. ఎందుకు? కుటుంబ సభ్యులు మాత్రమే ఏది కాలేయం కానీ ఇలాంటివి ఉన్నాయి కదండి, మూత్రపిండాలు కానీ రక్త సంబంధికుల నుంచి మాత్రమే తీసుకోవాలని, లేకపోతే కుదరదని చెప్పి ఇక్కడ వ్యాపారం జరుగుతుందండి. అవయవాల మీద భారీ వ్యాపారం జరుగుతుంది కాబట్టి దీన్ని కంట్రోల్ చేయాలి. అలాగే మన అవయవాలు కేటాయించేటప్పుడు మనకు డౌట్ వస్తుంది, ఏదో పలుకుబడి ఉన్నోడికో సొమ్మున్నోడికో ఇచ్చేస్తారేమో, మిగిలిన వాళ్ళకి ఇవ్వరేమో, మంచి వాళ్ళకి రావేమో, ఈ దుర్మార్గులకి వెళ్ళిపోతాయేమో నా అవయవాలంటే పలుకుబడి సొమ్మున్నోడు దుర్మార్గులు అనేది ఒక ఉండిపోతుంది కదండి మన అభిప్రాయం. అలా ఏం ఉండదు, క్యూలో పెడతారు. ఆ క్యూలో తర్వాత ఎవరుంటే వాళ్ళకే ఇస్తారు. రెండోది, ఇవి కొన్ని చాలా వరకు ఒక్క మూత్రపిండాలు వరకు 30 గంటల టైం ఉంటుందండి. అంటే వెళ్ళి ఇంకో మనిషికి అమర్చడానికి. దీనికి గ్రీన్ ఛానల్స్ దగ్గర నుంచి పోలీసు వాళ్ళ హెల్ప్ తీసుకుంటారు. స్పీడ్గా తీసుకెళ్ళి ఎంత స్పీడ్గా అయితే అంత స్పీడ్గా వేయాలనుకుంటారు కదండి. మీరు చూస్తూ ఉంటారు, అడపాదడపా గ్రీన్ ఛానల్ పెట్టారు, అవయవాలు తీసుకెళ్ళిపోయారు, సపరేట్ ఫ్లైట్లో తీసుకువెళ్ళారు, మొత్తం రోడ్లన్నీ ఖాళీ చేయించారు అని చెప్తారు చూడండి అది. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడో దూరం వగేరా ఉన్నవి రిస్క్ తీసుకోకుండా ఎంత వేగంగా అమర్చేస్తే ఆ అవయవాలు కావాల్సిన వ్యక్తికి అంత సక్సెస్ రేట్ ఉంటుంది కాబట్టి ఆ దగ్గర హాస్పిటల్స్లో ఆ దగ్గర ఊళ్ళల్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారండి. ఇచ్చి వాళ్ళకే అమర్చే కార్యక్రమం జరుగుద్ది. ఇది కూడా గుర్తుంచుకోవాలి. సో అంటే ఇవన్నీ చాలామందికి ఉండిపోతాయండి, మనసులో ఉండిపోయే అవయవదానం చేయట్లేదేమో అనిపిస్తూ ఉంటుంది. నాకు తెలిసి మన సొసైటీలో చాలా తక్కువ ఈ మధ్య జరుగుతుంది. ఇగో ఈ వీడియో ద్వారా కనీసం 10-20 మంది రిజిస్టర్ చేసుకున్నా కానీ, 10-20 మంది ఇంట్లో డిస్కస్ చేసినా కానీ, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఈ విషయం అవగాహన కల్పించినా కానీ చాలా హ్యాపీ ఫీల్ అవుతామండి. ఎందుకంటే నేను చూస్తున్నాను రెగ్యులర్గా మాకు కూడా వస్తున్నాయండి ఇలాంటి కంప్లైంట్లు. నా పరిస్థితి ఇది, నాకు దొరకట్లేదు, ఆర్గాన్స్ దొరకట్లేదు, రేపో మాపో చనిపోయేలా ఉన్నాను అని వస్తున్నాయండి. అసలు కొంతమంది అయితే ఎంత సంతోషపడతారంటే ఆర్గాన్స్ దొరికిన తర్వాత, వాళ్ళు బతికిన తర్వాత ఇక జీవితకాలం రుణపడి ఉన్నాము అన్నట్టుగా చెప్తారండి. అంటే మరి చూడండి, మనం ఆ మట్టిలో కలిసిపోవడమే, లేకపోతే కాల్చేస్తే గాలిలో కలిసిపోయే అవయవాలు కొన్ని ప్రాణాలని, కొన్ని కుటుంబాలని నిలబెడుతున్నాయి అంటే మరి దీని మీద అవగాహన చాలా తక్కువ ఉంది. ఆ అవగాహన పెంచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో నేను చేస్తున్నానండి. సో మరి చూడండి, బ్రెయిన్ డెడ్ ఉన్నప్పుడు మీకు తెలుసు, బ్రెయిన్ డెడ్ ఉన్నప్పుడు ఆక్సిజన్ అందుతూ ఉంటుంది బాడీకి, కొన్ని అవయవాలు చక్కగా పనిచేస్తూనే ఉంటాయి. కానీ ఇంకా అతను బతికే అవకాశం లేదు అనుకున్నప్పుడు చాలా కేసుల్లో ఇది తీసుకుంటున్నారు, అడుగుతున్నారు, అంటే చేస్తారా, డొనేషన్ చేస్తారా అని. అలాగని ఎవరు పడితే వాళ్ళే తీసుకోరు, మీకు తెలుసండి. తీవ్రమైన జబ్బులు, కోవిడ్, క్యాన్సరు, హెపటైటిస్ ఇలాంటివి ఉన్నప్పుడు కాస్త చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే అవతల మనిషి బ్లడ్ గ్రూప్ దగ్గర నుంచి, కణజాలాలు సపోర్ట్ చేయడం దగ్గర నుంచి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ చూస్తారండి. సో మరి ఎలా నమోదు చేసుకోవాలి అంటే చూడండి, National Organ and Tissue Transplant Organisation NOTTO అని ఉంటుంది, NOTTO అని కొట్టండి, లేదు జీవన్ దాన్ అని కొట్టండి. మీరు అక్కడికి వెళ్ళి చక్కగా మన వివరాలు ఇచ్చేస్తే వాళ్ళు కార్డు కూడా జనరేట్ అవుతుందండి. స్క్రీన్ షాట్ తీయొచ్చు, డౌన్లోడ్ చేసి పెట్టుకోవచ్చు, దాన్ని గర్వంగా పెట్టుకోవచ్చు. మీ సోషల్ మీడియాలో చూపించుకోవడానికి ఒక అద్భుతమైన కార్డు అంటాను నేను. ఏయేయో పిచ్చి పిచ్చి ఏయేయో చూపిస్తాను చూడండి, అది అక్కర్లేదు ఇవి. ఇంకా రెండోది, ఇది మన ఆయుష్మాన్ భారత్కి కూడా దీన్ని లింక్ చేస్తున్నారు, డిజిటల్ హెల్త్ రికార్డ్ అంటున్నాం కదా, దానికి కూడా. ఎందుకంటే ఈ ట్రాన్స్ఫర్మేషన్ చాలా ఈజీగా ఉంటుందని. ఇక్కడ కాస్త మన వివరాలు, తల్లిదండ్రుల వివరాలు, మెయిల్, ఫోన్ నెంబరు, ముఖ్యంగా మన నెంబర్ కాదు, మనతో పాటు ఎవరైతే వెనుక్కున్నారో వాళ్ళ నెంబర్లు, మన ఫ్యామిలీ మెంబర్స్ నెంబర్స్ ఇస్తే స్వచ్ఛందంగా ఇక్కడ రిజిస్టర్ చేసుకోవచ్చండి. సో మన భారతదేశంలో చట్టాలు కఠినంగా ఉన్నాయి. దీని గురించి ఇంకేమీ మీరు ఆలోచించక్కర్లేదు. ఎవరికో ఇచ్చేస్తారు, ఎవరికో అమ్మేస్తారు, ఇలాంటివి మాత్రం పెట్టుకోక్కర్లేదు, గుర్తుంచుకోండి. సో మరి చక్కగా గ్రీన్ ఛానల్స్ కూడా ఈ మధ్య బాగా కనిపిస్తున్నాయండి. చాలా స్పీడ్గా ఇచ్చేస్తున్నారు. 18 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరైనానండి, అప్పర్ ఏజ్ లిమిట్ అనేది లేదు. 90 ఏళ్ళు వచ్చినా కానీ మీరు ఇంట్రెస్ట్ ఉంటే నమోదు చేసేసుకోండి అంటున్నారు. ఎప్పుడో 94లో చట్టం కొన్ని లొసుగులు ఉండేవి, దాన్ని మొత్తం కూడా సరిచేసేసి 2011లో కొత్త చట్టం తీసుకొచ్చారు కాబట్టి అంతా బాగానే ఉన్నాయి. ఎంతమంది ఏ కృషి చేస్తున్నా కానీ ఈ అవగాహన అనేది మనకుంటే మనం మళ్ళీ బతికే అవకాశం, 9 మందిలో బతికే అవకాశం, 9 కుటుంబాలని నిలబెట్టే అవకాశం మనకి ఇక్కడ ఉంటుందండి. సో మరి దీని గురించి మీ అభిప్రాయం, దయచేసి మీ అభిప్రాయం చెప్పండి. ఎంతోమంది వెయిటింగ్లో ఉన్నారు, ఒకళ్ళిద్దరు కాదు, వేలు లక్షల మంది ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నారండి వేలల్లో. అంటే ఒక్క కిడ్నీ కావాల్సిన వాళ్ళే కొన్ని వేలల్లో ఉన్నారు. ఇక మిగిలిన అవయవాలు కూడా అవి ఇవి ఏముంది, ఈ మధ్య లైఫ్ స్టైల్ పాడైపోయింది, ఇక చాలా దారుణంగా తయారైపోతున్నాం కదండి. సో ఇదొకటి. రెండోది శరీర దానం కూడా ఉంది ఇందులోనే. అంటే ఏముంది, పరోపకారం మిదం శరీరం అంటారు కదా, బతికున్నంతకాలం ఎలాగూ నలుగురికి సాయం చేసాం, చనిపోయిన తర్వాత ఆ శరీరానికి ఏ విలువ ఉండదు.
అని భావించే వాళ్ళు వైద్య కళాశాలలకి ఇవ్వచ్చండి. గుర్తుంచుకోండి. ఏదైనా వైద్య కళాశాల అనాటమీ డిపార్ట్మెంట్ని కాంటాక్ట్ చేయొచ్చు డైరెక్ట్గా మీరు. అక్కడ కాస్త ప్రొసీజర్ ఉంటుంది. ఫార్మాలిటీస్ పూర్తి చేస్తే మన బాడీని వాళ్ళు తీసుకొని ప్రయోగాలు అవి చేసుకొని మళ్ళీ అంతే గౌరవ మర్యాదలతో చక్కగా దహన సంస్కారాలు జరిపిస్తారు. ఆ భయం ఏం అక్కర్లేదు. కాకపోతే కొంతమంది మాత్రం యాక్సెప్ట్ చేయరు. ఏది పోస్ట్ మార్టం ఉన్నవి వాళ్ళకు ఉపయోగపడవు అలాంటి బాడీస్. అలాగే ఇందాక చెప్పాను కదండి, తీవ్రమైన జబ్బులు హెచ్ఐవి దగ్గర నుంచి హెపటైటిస్ దగ్గర నుంచి ఇలాంటివి కొన్ని ఉన్నాయి, కోవిడ్ అని ఇలాంటివి, అవి కూడా తీసుకోరు. సో మరి సహజ మరణాలు ఎక్కువగా గుర్తుంచుకోండి. యాక్సిడెంట్లు ఇలాంటివి కూడా తీసుకోరు, సహజ మరణాలు అయితే తీసుకుంటారు. సో మరి ఇన్ని ఉన్నాయండి మనం అవయవదానంలో ఇన్ని ఉన్నాయి. ఎప్పటి నుంచో నాకు అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి విషయాలు షేర్ చేయాలి అంటే. ఇది మీకు చాలామందికి బోరింగ్ ఉండొచ్చు, డ్రై టాపిక్ ఉండొచ్చు, కానీ మనకి ఆ అవసరం పడిన రోజున, మనమే ఆ పరిస్థితుల్లో ఉన్న రోజున దాని వాల్యూ తెలుస్తుందండి. ఎవరైనా అంతే కదా, అప్పటిదాకా మనకి దాని వాల్యూ తెలియదు. కానీ నా ప్రయత్నం అయితే ఒక మంచి ప్రయత్నం చేద్దాం, అసలు ఏం జరుగుతోంది అనేది కాస్త వివరంగా చెప్పే ప్రయత్నం చేద్దామని మీకు ఈ వీడియో ఇస్తున్నాను. సో దయచేసి ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మీ అభిప్రాయం చాలా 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 ఇంపార్టెంట్, మళ్ళీ చెప్తున్నాను, మీ అభిప్రాయం కూడా చెప్పండి. మరి ఎవరైతే ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్ ఉన్నారో వాళ్ళకు కూడా కాస్త షేర్ చేస్తే రేపటి రోజు ఏ ఒక్క జీవితం నిలబడినా నేను కాదండి, మీరు దాని వెనుకున్న వాళ్ళు అవుతారు, ఆ గొప్ప మనస్సు మీదవుతుంది. సో దయచేసి షేర్ చేయండి.